రూల్స్ గీల్స్ జాంతానై తెలంగాణ వ్యాప్తంగా మెడికల్ షాపుల వ్యవహారం ఇప్పుడు ఇదే రీతిలో సాగుతోంది. అధికారుల వ్యవహార శైలి కూడా అయిన వారికి ఆకుల్లో కాని వారికి కంచంలో అన్న చందంగా మారింది. అసలు ఎందుకు ఈ పరిస్థితి? సమస్య ఎందుకు వస్తోంది? లోపం ఎక్కడుంది?
ప్రతిరోజు వేలాది రూపాయలు ఆర్జించే తిరుగులేని వ్యాపారం మెడికల్ షాపుల బిజినెస్. అందుకే మామూలు వ్యాపారులే కాదు, ఎన్నో కార్పొరేట్ సంస్థలు సైతం ఫార్మసీ వ్యాపారం వైపు మొగ్గు చూపుతున్నాయి. ప్రాంతానికి ఒకటి అన్న కాన్సెప్ట్ నుంచి కాలనీకి ఒకటి అన్నట్లుగా షాపులు ఏర్పాటు చేశాయి. మందుల షాపుల బిజినెస్ కోవిడ్కి ముందు ఒకలా సాగితే ఆ తర్వాత మరింతగా పెరిగింది. ఇంత లాభసాటి వ్యాపారం కావడం వల్లే ఈ రంగంలో పోటీ విపరీతంగా నెలకొంది. ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ప్రత్యర్థులను చిత్తు చేసేందుకు సైతం కొందరు వెనుకాడడం లేదు. రోజూ వేలల్లో, కొన్ని చోట్ల లక్షల్లో వ్యాపారం సాగే ఈ మెడికల్ షాపుల వ్యవహారం చూస్తే షాపు ఏర్పాటు నుంచి మందులు అమ్మే వరకు ప్రతి దశలో ఎంతో అవినీతి, అక్రమాలు చోటు చేసుకుంటున్నాయన్న విమర్శలు, ఆరోపణలు ఉన్నాయి.
నువ్వు ఏదో అయితే అంటారు కదా, అది కానీ అంటున్నా.
మీ వాయిస్ ఇవ్వమంటే ఎందుకు ఇస్తలే మరి?
వాయిస్ ఎందుకన్నా ఏమన్నా డ్రగ్ ఇన్స్పెక్టర్కి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తారు, రిపోర్టర్కి ఏం చేయాలి?
హ్మ్.
ఏం చేయాలి రిపోర్టర్?
ఏం చదువుకున్నావు నువ్వు?
అసలు ఎవరైనా కొత్తగా ఫార్మసీ షాపు ప్రారంభించాలంటే కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. వాటిలో ప్రధానమైనది ఫార్మసీ సర్టిఫికేట్. అంటే మెడికల్ షాపు ఏర్పాటు చేయాలంటే ఎవరైనా బీ ఫార్మసీ, ఎం ఫార్మసీ సమానమైన కోర్సులు చేసి ఉండాలి. ఆ సర్టిఫికేట్ ఉన్నవారు మాత్రమే మందుల షాపుల లైసెన్స్ కోసం దరఖాస్తు చేసుకునేందుకు అనుమతి ఉంటుంది. ఇక మెడికల్ షాపు పెట్టేందుకు అవసరమైన మరో కీలకమైన document drug licence. Pharmacy certificate ఉన్న వ్యక్తి మెడికల్ షాప్ కోసం దరఖాస్తు చేసిన తర్వాత షాపు, స్థలం, ఉద్యోగులు ఇలాంటివి పరిశీలన చేసి డ్రగ్ లైసెన్స్ మంజూరు చేస్తూ ఉంటారు. అప్పుడు మాత్రమే మందుల షాపు నడిపేందుకు వీలవుతుంది. డ్రగ్స్ అండ్ కాస్మెటిక్ యాక్ట్ 1940 ప్రకారం లైసెన్సు తీసుకున్న వ్యక్తి సంబంధిత షాపులో తప్పనిసరిగా ప్రతిరోజు ఉండాలి. అలా లేకుంటే ఆ షాపునకు సంబంధించి లైసెన్స్ రద్దు చేసే అధికారం ఉంటుంది. ఇక కొన్ని కార్పొరేట్ కంపెనీలు ఒకటి కంటే ఎక్కువ మెడికల్ షాపులు ఏర్పాటు చేస్తాయి. అలాంటప్పుడు ప్రతి షాపునకు వేరువేరుగా లైసెన్సులు ఉండాలి. పోనీ వాస్తవంలో ఇలా జరుగుతుందా అంటే ముమ్మాటికి కానే కాదు. ప్రతి దశలోనూ నిబంధనల ఉల్లంఘనే. కొంతమంది తమ వాళ్ళ సర్టిఫికెట్లతోనే మందుల షాపుల లైసెన్సులు తీసుకుంటే మరికొందరు డబ్బులిచ్చి మరీ సర్టిఫికెట్ ఉన్నవారిని మేనేజ్ చేస్తుంటారన్నది బహిరంగ రహస్యమేనన్న విమర్శలు ఉన్నాయి. అందుకే ఏ షాపులో చూసినా నిపుణులైన ఫార్మాసిస్టులు మచ్చుకైనా కనిపించరు. చెప్పాలంటే సర్టిఫికెట్ ఒకరిది, మందుల షాపు నడిపేవారు మరికొందరు.
ఉంది.
ఎప్పుడు వస్తుంది? ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి వాళ్ళకు?
ఎవరికి?
వాళ్ళకి ఇప్పుడు ఆమెకి.
వాళ్ళకు. ఆమెకెందుకు ఉంటాయి? ఆమె ఎంప్లాయ్ కదా.
ఆమె ఇక్కడ వస్తుంది అసలు?
వస్తుంది.
ఎప్పుడు వస్తుంది?
ఇప్పుడు లీవ్లో తీసుకుందాం.
నేను ఎప్పుడు వచ్చినా ఉండదు ఆమె అసలు.
ఎందుకుండదు?
అదే ఏం పేరు ఉంది ఆమె పేరు అని అడుగుతున్నా.
కేవలం ఇది మాత్రమే కాదు, మందుల షాపులో బ్రెడ్లు, ఆయుర్వేద మందులు, బూస్ట్, బోర్నవిటాలు మొదలగు సాధారణ టూత్పేస్టులు, హార్పిక్, హగ్గీస్ లాంటి ప్యాడ్స్, ఇలా చెప్పుకుంటూ పోతే కిరాణా షాపుల్లో అమ్మే చాలా వాటిని ఇక్కడ అమ్ముతూ ఉంటారు. మరి వీటిని అమ్మేందుకు లైసెన్సులు తీసుకుంటారా అంటే ఏమో ఆ భగవంతుడికే తెలియాలి. పోనీ జీహెచ్ఎంసీ అధికారులైనా ఇలాంటి వాటిపై కొరడా జులిపిస్తారా అంటే డ్రగ్స్ షాపుల సంగతి మాకెందుకులే అన్నట్లు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారన్న విమర్శలు ఉన్నాయి. అన్నీ కలిపి ప్రజల ప్రాణాలకు గ్యారంటీ లేకుండా చేస్తున్నాయి.